Audio Jungle. Audio Jungle.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
ఎనభై ఏడు విశ్వశాంతి యాగం విశ్వశాంతిని ఆకాంక్షించి చేయడం జరుగుతుంది.
ఇటు ఇట్లా అట్లా
ప్రకృతి సమతుల్యత కోసం, పాడి పంటల అభివృద్ధి కోసం, అలాగే ప్రతి మానవుని యొక్క జీవన సమతుల్యత కోసం ఈ మహాయాగాన్ని చేయడం జరుగుతుంది. ఇందులో అయితే చండీ, అతిరుద్రం, మహాశివుడు, మహాగణపతి, సుబ్రహ్మణ్య, సుదర్శన లక్ష్మీనారాయణ, సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం, నక్షత్ర నవగ్రహ ఇత్యాది యాగాలు జరుగుతాయి. వీటితో పాటు విశేష కళ్యాణాలు, అలాగే అభిషేకాలు జరుగుతాయి. కాబట్టి ఇందులో వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఉచితంగా పాల్గొనే అవకాశం ఉంది. ఇది కాకుండా వచ్చినటువంటి భక్తులకి ఉదయం అన్నప్రసా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, రాత్రి అల్పాహారం ఉంటుంది. అందరూ కూడా ఈ యాగంలో పాల్గొని తరించాలని కోరుకుంటున్నాను.
చూస్తాను.
ఖర్చు ఎంత అని చెప్పలేమండి, మంచిగా అయితే ఖర్చు అవుతుంది.
సహకారంతో జరుపబడును.
ఇది కూడా యాగం అంతా కూడా దాతలు ఇచ్చినటువంటి భక్తులు దాతలు ఇచ్చినటువంటి సహాయ సహకారాలతో సేవతో జరుగుతుంది.
మంది భక్తులు.
ఋత్వికులు ఐదు వేద పండితులు వస్తారు. భక్తులు అయితే నాకు తెలిసి రోజుకి ఫస్ట్ రెండు మూడు రోజులు పోయినా తర్వాత ఐదు వేల నుంచి పదిహేను వేల మంది, ఇరవై వేల మంది రోజు ఉంటారు.
ఈ నెల అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ పదహైదు వరకు జరుగు శ్రీ శ్రీ కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామి దివ్య ఆశీస్సులతో ఆయన చేయు యాగానికి మా ఊరిని ఇక్కడ ఆయన ఎన్నుకుని సంకల్పించినందుకు మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మా వరకు ఈరోజు దేవాలయ కమిటీలు అందరూ ప్రతి ఒక్కరూ మొట్టమొదటిగా దేవాలయం నుంచే వెళ్ళాలని చెప్పి ఉద్దేశంతో స్వామివారి అనుమతితో ఈరోజు పెట్టి ఈ కార్యక్రమానికి దేవాలయం నుంచి ప్రతి ఒక్కరూ పాల్గొని వాళ్ళందరూ వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ యాగాన్ని తీసుకెళ్తామని చెప్పి ముందుకి అని చెప్పి సేవలో పాల్గొంటామని చెప్పి చెప్పారు. ముఖ్యంగా ఈ యాగ ఉద్దేశము ఎవరికి ఏ ధన రూపేణ కానీ ముందు అడగడం ఏది ఉండదు. యాగంలో పాల్గొనే వాళ్ళకి ఏ రుసుము చెల్లించమని అడిగేది ఉండదు. బీద నుంచి ధనిక వరకు ఎవరు ఏ విధంగా అయినా కానీ పాల్గొని మూడు యాగశాలలు ఉంటాయి ఇక్కడ. ఆ యాగశాలలో ఎవరికి వాళ్ళకు సంబంధించిన యాగశాలలు ఒక్కొక్కరు ప్రతిరోజు మూడు వందల జంటలు కూర్చుని యాగాలు చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక యాగం ఇంట్లో చేసుకోవాలంటే దాదాపు పదివేల నుంచి లక్ష రూపాయలు వరకు కలుగుతుంది. మరి ఈరోజు ఈ యాగంలో ఏమి లేకోకుండా రుసుము లేకుండా బ్రహ్మాండంగా కూర్చుని దేవుని పార్వశంలో ఈ యాగంలో తప్పించి చేయాలని ఒక సంకల్పం స్వామివారు మనకు సిద్ధిస్తున్నందుకు ఆయనకు కూడా మేము పాద వందనాలు తెలియజేస్తూ ఈ విధంగా ఈ యాగం బ్రహ్మాండంగా నడవాలని చెప్పి, ఆ తర్వాత యాగము తర్వాత అన్న వితరణ కూడా ఉంటుంది ప్రతిరోజు. ఈ విధంగా పదహైదు రోజులు జరుగుతుంది. ఆ తర్వాత చివరి రోజు పూర్ణాహుతి కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉండే దేవస్థానం వాళ్ళు సపోర్ట్ చేస్తూ అందరూ సేవలో పాల్గొనాలని చెప్పి శ్రమ ధన వస్తు రూపేణ ఏ విధంగా ఆ తర్వాత పాల్గొన్న తర్వాత వాళ్ళ ఇష్టం కొద్దీ చేయొచ్చు అని చెప్పి స్వామివారు వాళ్ళు చెప్తున్నారు. మరి ఈ విధంగా దీనికి మరి ఎమ్మిగనూరు శాసనసభ్యులు వారు జయనాగేశ్వర రెడ్డి గారు ఆయన కూడా ఈ యాగానికి నా ఆధ్వర్యంలో నేను ఎమ్మెల్యేగా ఉండి జరగడం నాకు కూడా సంతోషంగా ఉందని చెప్పి ఆయన, మరి చెన్నకేశవరెడ్డి గారు మాజీ శాసనసభ్యులు గారు, ముట్ట రేణుకమ్మ గారు, మరి అదేవిధంగా రుద్రగౌడ్ గారు, అందరూ ప్రతి ఒక్కరి దగ్గర కూడా మేము ఈ దీనికి పాల్గొనాలని చెప్పి రేపటి నుంచి వెళ్ళాలని చెప్పి నిశ్చయించుకున్నాము. దీనికి ఎవరి పేరు అని ఏది లేదు. ఈ యాగలో యాగ కమిటీ ద్వారా వెళ్తున్నాము. నేను నా పేరు అనేది ఎక్కడ ఉండదు. కేవలం స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో మేము ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకోవాలని ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొని చెప్పడం తెలియజేయింది. మరి అదేవిధంగా మీడియా, ప్రింటు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అందరికీ వాళ్ళ ముందు ఉండి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయగలని కోరుకుంటున్నాను. మీడియా మిత్రులకు, సూర్య సోషల్ మిత్రులకు, అందరికి, యూట్యూబ్ వాళ్ళకు కూడా, అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని బాగా ప్రజలలోకి తీసుకెళ్ళి చాలా విజయవంతం చేయాలని మేము యాగ కమిటీ తరపు యాగ కమిటీ తరఫున కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
మీ పేరు?
యాగ కమిటీ సభ్యులు.
సత్యనారాయణ రెడ్డి.
కృష్ణ స్వరూపానంద స్వామి గారు వచ్చారు. ఈరోజు ఆయన ఎమ్మిగనూరులో యాగం చేయదలిచారు. అది అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ పద్నాలుగు వరకు ఉంటుంది. ఈ యొక్క యజ్ఞాన్ని ఎమ్మిగనూరు ప్రజలే కాక పక్కన గ్రామీణ ప్రాంతాల ప్రజలు కూడా వచ్చి దీన్ని ఘనంగా నిర్వహించాలని కోరుతూ.